శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదా. అంటే అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో మనం చేసే పరిహారాలు, పూజలు, ఏంజల్ నెంబర్, స్విచ్ వర్డ్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్ ఇవన్నీ కూడా మనకి చాలా చాలా మంచి ఫలితాన్ని తీసుకువస్తున్నాయి. అలాగే ఈ రోజు కూడా మనం ఒక అద్భుతమైన మంత్రాన్ని నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రం ఎందుకు, ఎలా ఉపయోగపడుతుంది మనకనేది ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా షేర్ చేస్తున్నాను. బీజాక్షరాలతో కూడినటువంటి ఈ మంత్రాన్ని కనుక మనం ఒక 3 రోజుల పాటు 2 నిమిషాల చొప్పున మనం చెప్పుకున్నట్లయితే తప్పకుండా మరుక్షణంలోనే ఆ వ్యక్తి నుంచి మీకు ఏదో ఒక సంకేతం అనేది వస్తూ ఉంటుంది. అంటే ఫోన్ చేయడం కానీ, లేదంటే మీ నెంబర్ అనేది వాళ్ళ ఫోన్ నుంచి బ్లాక్ చేసి ఉన్నా సరే ఆ బ్లాక్ అనేది తీసేసి మీకు మెసేజ్ పంపడం జరుగుతుంది. ఖచ్చితంగా వారాహి అమ్మవారి యొక్క మంత్రాలన్నీ ఉపయోగించి మన యొక్క సమస్యలకి, అంటే మన యొక్క సమస్యల నుంచి గట్టెక్కించే కదా, అలాంటి మంత్రాలు మనకి ఎన్నో ఉన్నాయి. అలాంటి మంత్రాలన్నీ కూడా మనకి వారాహి అమ్మవారిని తలుచుకుంటూ మనం చెప్పుకుంటూ ఉన్నట్లయితే మనకు జరిగేవన్నీ కూడా అద్భుతాలనండి. అద్భుతాల్లో ఇది కూడా ఒక అద్భుతం అన్నమాట. ముఖ్యంగా భార్యాభర్తలు ఎన్నో రోజులుగా కలిసి ఉండి, అంటే చాలా సంవత్సరాల వరకు కలిసి జీవించి ఒక చిన్న మాటతో వాళ్ళకి మనస్పర్ధలు అనేవి రావడం వల్ల వారు దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. అలా దూరంగా ఉన్నప్పుడు ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది, నా భార్య ఈ రోజు నాతో మాట్లాడితే బాగున్ను, లేదంటే నా భర్తతో ఈ రోజు నేనైనా మాట్లాడితే బాగున్నని అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళకున్నటువంటి ఈగో సమస్యల వల్ల వాళ్ళని దగ్గరికి అంటే తలుచుకునివ్వకుండా చేస్తూ ఉంటాయి. అలాంటి ఈగోస్ అన్నిటినీ కూడా మనం దాటి మన మనసుని వాళ్ళ దగ్గర చేరుకోవాలనే ఉద్దేశంతో ఏదో ఒకటి చేయడం వల్ల వాళ్ళే వచ్చి మనతో మాట్లాడంగానే మన మనసు మార్చుకుని వాళ్ళతోనే మనం మాట్లాడడం, అంటే వాళ్ళని దగ్గర చేసుకోవడం అనేది జరుగుతుంది. ఏ విధంగా అయినా సరే ఒక మిరాకిల్ లాగా మనకి మంత్రం అనేది ఉపయోగపడుతుందన్నమాట.
ఈ మంత్రాన్ని చెప్పుకునే క్షణాలు కావచ్చు, అంటే 10 నిమిషాలు, 20 నిమిషాలు, ఒక 2 రోజుల లోపల మీకు అద్భుతంగా చాలా బాగా పనిచేస్తుందన్నమాట. మీరు ఇష్టపడే బంధం అనేది మీ దగ్గరికి చేరుతుంది. ఇది ఏమన్నా ఎక్కువగా భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి కదా, ఫ్రెండ్స్ కానివ్వండి, ప్రేమికులు కానివ్వండి, చాలామంది కూడా ఇది బాగా ఉపయోగపడుతుందన్నమాట. హాస్టల్లో ఉన్నా సరే చాలామంది పిల్లలు ఫ్రెండ్స్తో వాళ్ళ స్నేహం అంటే వాళ్ళ స్నేహితులతో అనవసరంగా గొడవలు వచ్చినప్పుడు, దూరంగా ఉన్నప్పుడు వాళ్ళ స్నేహితులే వాళ్ళ దగ్గరికి తీసుకోవాలి అని మీరు ఎప్పుడైతే భావించుకుంటున్నారో అలాంటి వారు ఎవరైనా సరే పరిహారం చేయవచ్చు. ఇంకా ఎవరైతే అమ్మ నాన్నలు అనేది ఉండరు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక ఫ్రెండ్స్నే అమ్మ నాన్నలు అనుకుంటారనమాట. అలాంటి ఫ్రెండ్స్ మధ్య చిన్న చిన్న మనస్పర్ధల వద్ద దూరమై ఉన్నా సరే, అలాంటి ఫ్రెండ్స్ అనేవారు దగ్గర కావాలన్నా సరే గట్టి సంకల్పంతో ఇలాంటి ఈ చిన్న చిన్న మంత్రాలు కానీ పరిహారాలు కానీ చేసుకున్నట్లయితే వాళ్ళంతట వాళ్ళే మీ మీద ఉన్న ప్రేమను వాళ్ళే అర్థం చేసుకుని మీ ముందుకు వస్తారనమాట. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా వృద్ధాప్యులైనా ఎవరైనా సరే చెప్పుకోవచ్చు. వాళ్ళకి దూరమైనటువంటి బంధాన్ని వాళ్ళకి దగ్గర చేసుకునేటటువంటి మంత్రం అనమాట. ఎవరో మనకి తెలియని వ్యక్తిని వశం చేసుకోవాలని మన దగ్గర చేసుకోవాలంటే కుదరదు. మనకు తెలిసిన వ్యక్తి అంటే ఆ వ్యక్తి మనల్ని ఇష్టపడితేనే, మనల్ని ఇష్టపడే వ్యక్తులు మనకి కొంచెం దూరంగా ఉన్నప్పుడు, వాళ్ళ మధ్య గొడవలు వచ్చి దూరంగా ఉన్నప్పుడు, అలాంటి సమయంలో అలాంటి వ్యక్తుల కోసం మనం చేసే ఈ పరిహారం అనమాట. ఈ మంత్రం మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఈ మంత్రాన్ని మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. అయితే లేదంటే ఒక బుక్లో అయినా సరే రాసుకోండి. అలా రాసుకున్న తర్వాత 2 నిమిషాల సేపు రాసుకోవాలన్నమాట. మనం చెప్పుకునే దానికంటే రాసుకునే మంత్రాలకి చాలా మహిమ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే చాలా శక్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాంటి శక్తివంతమైన ఈ బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రాన్ని రెండే రెండు నిమిషాల సేపు మనం అందరం ఉదయం కావచ్చు, సాయంకాలం కావచ్చు, మీరు ఏ సమయంలో అయితే ఖాళీగా మీ మనసు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే మీరు చెప్పుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవు. నాన్ వెజ్ తినైనా చెప్పుకోవచ్చు అంటే చెప్పుకోవచ్చు, పీరియడ్స్లో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు అంటే చెప్పుకోవచ్చు. కానీ మీరు ఇష్టపడే బంధం మీరు దగ్గర చేసుకోవడం కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళ ప్రేమతో చాలా ఇష్టంతో ఎదురు చూస్తూ ఉన్నారు కదా, కాబట్టి కొంచెం పవిత్రంగా చేస్తేనే బాగుంటుంది. అంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు కాకుండా నాన్ వెజ్ తినకుండా చేస్తేనే బాగుంటుందన్నమాట. మనం కూడా చాలా అంటే నిష్ఠతో చేశాం కదా, ఇంకా మాకు ఫలిస్తుందని సాటిస్ఫాక్షన్ అనేది మీకు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆ మంత్రం ఏంటనేది చెప్పుకుందాం. ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం పేరు. అంటే మీరు ఏ బంధమైతే మీ దగ్గర కావాలి అనుకుంటున్నారో, ఎవరైతే మీరు మిమ్మల్ని మీ దగ్గర చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయాలన్నమాట. ఓం క్లీం అని రాసిన తర్వాత వాళ్ళ పేరు రాసిన తర్వాత శీఘ్రం వసాయ స్వాహ అని రాయాలన్నమాట. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం క్లీం పేరు శీఘ్రం వసాయ స్వాహ.
అంటే వాళ్ళ పేరు ఏదైనా అవ్వచ్చు, ఎవరి పేరైనా సరే అవ్వచ్చు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరి పేరైనా, మీ భర్త కానీ భార్య కానీ ఎవరి పేరైనా సరే పర్వాలేదు. చాలామంది కూడా అన్నదమ్ములు అక్క చెల్లెలు అంటే కొన్ని కొన్ని గొడవలు వచ్చి విడిపోతూ ఉంటారనమాట. అలాంటి వారు కూడా మీ దగ్గరికి తెచ్చుకునేటటువంటి చాలా శక్తివంతమైన మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని మీరు 2 నిమిషాల సేపు రాస్తే సరిపోతుంది. మేము రాయలేమంటే కూడా నోటితో అయినా సరే చెప్పుకోవచ్చు. ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు ఏంటంటే మైండ్లో ఏది కూడా ఉండకూడదు. మీరు చాలా కాన్సన్ట్రేషన్గా మీరు ఎవరినైతే కావాలి అని కోరుకుంటున్నారో వాళ్ళు మీ మధ్యలో కనిపించేటట్టు వినిపించేటట్టు వాళ్ళని తలుచుకుంటూ వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఈ మంత్రం అనేది చెప్పుకోవాలి. విశ్వం మిమ్మల్ని ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటారో అది జరిగి తీరుస్తుంది. అలాగే మీరు వాళ్ళ చెడును కోరుకున్నప్పుడు కాదు, పాజిటివ్గా మనం కోరుకున్నప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. మనల్ని కలపడానికి ఆ విశ్వం కూడా ఎంతో సహాయపడుతుంది. అయితే ఈ ప్రపంచ శక్తి అలాగే విశ్వం పంచభూతాల సాక్షిగా వారాహి అమ్మవారిని తలుచుకుని ఈ మంత్రాన్ని మీరు జపించినప్పుడు ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తులు, కోరుకున్న బంధాలు మీ దగ్గర అవుతాయి. అలా దగ్గర అవ్వాలంటే ఈ రోజుతోనే అయిపోతుందా అంటే 2 నిమిషాలతో అయిపోతుందంటే అలా కాదు. వాళ్ళ నుంచి ఏదో ఒక పాజిటివ్ సంకేతం అనేది మీకు చేరుతుంది. ఏదైనా సరే నమ్మకంతో చేసినప్పుడు ఆ నమ్మకం అనేది మనల్ని గెలిపిస్తుంది. కాబట్టి నమ్మకాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు. నమ్మకంతో ఈ విధంగా ఈ మంత్రాన్ని ఈ రోజు రాత్రి మీరు ట్రై చేసి చూడండి. తప్పకుండా ఆ తర్వాత మీరు చూసి అద్భుతాలనేటటువంటివి మీ జీవితంలో చూసి చాలా సంతోషిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.